లగచర్ల ఘటనలో అధికారులపై దాడిని తప్పుపట్టారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ప్రభుత్వం ఈ ఘటనలో అమాయక రైతులపై కేసులు పెట్టకుండా కుట్రదారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కలెక్టర్ మీద ఆ రకంగా దాడి జరగడం జరగడం తప్పు. కానీ ఎవరైతే దోషులున్నారో రాబట్టుకుని అమాయక గ్రామీణ ప్రజలందరినీ కూడా ఈరోజు ఒక మరి అక్రమ కేసులు పెట్టడం అనేటువంటి మంచిది కాదు. ఎవరైతే దాన్ని రెచ్చగొట్టారో వాళ్ళ మీద దృష్టిని కేంద్రీకరించండి. ముఖ్యమంత్రి గారు సొంత కాన్స్టిట్యున్సీ వెళ్ళి మాట్లాడాలి కదా ముఖ్యమంత్రి గారు. యాజ్ ఎమ్మెల్యేగా రెస్పాన్సిబిలిటీ, ముఖ్యమంత్రి గారి రెస్పాన్సిబిలిటీ. ఆ సమస్య ఏంటో ముఖ్యమంత్రి తెలుసుకోవాలి. ఈరోజు ఈ రకంగా కలెక్టర్ మీద దాడి జరగడం అనేటువంటిది, ఇది ఆ రకంగా ఈరోజు అనేక మంది మీద కేసులు పెట్టడం అనేటువంటిది అదే ఒక పెద్ద అంశాన్ని ఈరోజు మొత్తం ప్రచార ప్రసార సాధనాల్లో ప్రదర్శించేటువంటి కార్యక్రమం చేయడం. నేను ఇంతకుముందు చెప్పానే, తన సమస్య అసమర్థల నుంచి తప్పించుకునేటువంటి, తన వైఫల్యాల నుంచి తప్పుకునే తప్పించు
కేటీఆర్పై విచారణకు గవర్నర్ అనుమతి ఇవ్వకుంటే బీజేపీని తప్పుపట్టడం సరికాదన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ముఖ్యమంత్రి తొందరపాటుగా మాట్లాడుతున్నారని తప్పుపట్టారు. రాజ్భవన్ కు బీజేపీకి సంబంధం ఉండదని చెప్పారు. గవర్నర్ న్యాయ సలహా తీసుకుని చర్యలు తీసుకుంటారని, దీనికి బీజేపీకి సంబంధాన్ని లింకు పెట్టడం సరికాదన్నారు కిషన్ రెడ్డి. బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండు అసలైన విషయాలపై శ్రద్ధ పెట్టకుండా తెలంగాణ ప్రజల అభివృద్ధిని అడ్డుకుంటున్నాయని కిషన్ రెడ్డి ఆరోపించారు.
తొందరపాటు చర్యలు తీసుకుని తెలంగాణ రాష్ట్రానికి నష్టం కలిగించే చర్యలు చేస్తాము. రాష్ట్రపతి కానీ గవర్నర్ కానీ ఒక నిర్ణయం తీసుకోవాలన్నప్పుడు అన్నీ ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటాడు. అది తీసుకొని ఉండొచ్చు. ఒక పదిహేను రోజుల లోపలే బ్లాక్ రాకపోతే, అది యాక్షన్ అనుమతి రాకపోతే బీజేపీ టీఆర్ఎస్ ఒకటే. ఎందుకు ఈ రకంగా మరి తొందరపాటు మాటలు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడము చాలా మరి తెలంగాణ ప్రజలుగా తెలంగాణగా మేము బాధను వ్యక్తం చేస్తాము. ఈ రకంగా వ్యవహారం చేయడం మంచిది కాదు. పోయి అడగొచ్చు, ముఖ్యమంత్రి గారు చాలాసార్లు వెళ్తున్నాడు, పోయి అడగొచ్చు. కానీ ఓన్లీ ప్రెస్కి వచ్చి గవర్నర్ను వెంటనే కేంద్ర ప్రభుత్వంతో భారతీయ జనతా పార్టీతోటి కలపడం ఏదైతున్నదో ఇది మంచి సాంప్రదాయం కాదు. మొత్తము వ్యవస్థలంతా కూడా నిర్వీర్యం చేయకూడదు. ఈరోజు గవర్నరు వీరిచ్చి పది పదిహేను రోజులైంది. దానికి సంబంధించి అది కూడా పేపర్లో చూసుకున్నాం. మొన్ననే ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చారు, నేను చూస్తున్నాను ఇది బీజేపీ టీఆర్ఎస్ ఒకటే కాబట్టి గవర్నర్ అనుమతి ఇవ్వడం లేదని. మరి గవర్నర్ చాలా రకాల కొన్ని నిర్ణయాలు అనుమతులు ఇచ్చారు. ఒక ఇస్తేనేమో తొందరగా ఇస్తేనేమో ఒక బాధ, టీఆర్ఎస్ వాళ్ళు అంటారు, లేట్ అయితే కాంగ్రెస్ వాళ్ళు అంటారు. ఇది మంచిది.
కేటీఆర్, కేసీఆర్లపై నిప్పులు చెరిగారు kishan reddy. ప్రధానమంత్రి హైదరాబాద్ వచ్చినప్పుడు వీరెవరైనా రిసీవ్ చేసుకున్నారా అని ప్రశ్నించారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫామ్ హౌస్లో ఉండి ప్రధానికి కనీసం స్వాగతం పలకలేదని తప్పుబట్టారు kishan reddy.
KTR, kcr యొక్క సర్టిఫికెట్ మాకు అవసరం లేదు. ప్రధానమంత్రి గారు ప్రారంభోత్సవం చేయడానికి హైదరాబాద్కు వస్తే, తెలంగాణకు వస్తే రానటువంటి ముఖాలు ఈరోజు మేము ఏం చేయాలో మాకు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రధానమంత్రి గారు ఒక ఫెర్టిలైజర్ కంపెనీ ప్రారంభోత్సవానికి వస్తే ఈయన రాడు, ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లో వండుకుంటాడు. ప్రధానమంత్రి గారు ఒక రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కు ఇనాగ్రేషన్కి వస్తే రాడు. ప్రధానమంత్రి గారు ఒక విద్యుత్ కంపెనీలకు సంబంధించినటువంటి మరి ఎన్టీపీసీ ప్రాజెక్టులను తెలంగాణ ప్రజలకు డెడికేట్ చేయడానికి వస్తే ఆయన రాడు. ఈరోజు వందే భారత్ ట్రైన్లు కావచ్చు, ఎంఎంటీఎస్ కావచ్చు, లేకపోతే అనేక రకాల ప్రాజెక్టులు ఈరోజు ప్రారంభించడానికి వస్తే ఆయన రాడు. వీళ్ళు ఈరోజు మాట్లాడతారా? వీళ్ళు మాట్లాడే నైతిక హక్కు, ధర్మం, ఈరోజు అధికారం ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి ఉందా? కేంద్రం ఏం చేయాలనేది మమ్మల్ని గురించి మాట్లాడే అది ఉందా? వీళ్ళ ముఖాలు ఎప్పుడైనా ఐదు సంవత్సరాలు ఏ ఒక్కరోజైనా ఒక మంత్రి వచ్చి నన్ను కలిసిండా? మేమేం చేయాలని చెప్తాడా నాకు? టీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ కేంద్ర మంత్రులు ఏం చేయాలో వీళ్ళు చెప్తారా? నేను రాసిన వాళ్ళు అది ఐదు సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు వంద ఇరవై ఐదు ఉత్తర్వులు రాసిన ముఖ్యమంత్రికి ఒక్కదానికి జవాబు రాలేదు. వీళ్ళు.